అందరికీ ప్రైజ్ the lord అండి. దేవుని నామంలో శుభము కలుగునుగాక. మనము ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించడం ద్వారా, ఆరాధించడం ద్వారా ఆయన కృప, కనికరము, కాపుదల ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుందండి. ఆయన యొక్క మహాకృప చొప్పున నేను ఆయన ఈరోజు వంద స్తుతులు ఆరాధించాలని ఆశపడుచున్నాను. ముందుగా మనం దేవుణ్ణి మనందరం కలిసి ఆరాధిద్దాం. సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రములు. సమాధానకర్త షిలోహు నీ స్తోత్రములు. రాజులకు ప్రభువా నీ స్తోత్రములు. ఆలోచనకర్త నీ స్తోత్రములు. స్వస్థపరిచే యెహోవా నీ స్తోత్రములు. మహోన్నతుడైన యెహోవా నీ స్తోత్రములు. పరిశుద్ధ దేవుడు యెహోవా నీ స్తోత్రములు. పరిశుద్ధపరచు యెహోవా నీ స్తోత్రములు. మాకు నీతి అయి ఉన్న దేవా నీ స్తోత్రములు. నిత్యమైన వెలుగు యెహోవా నీ స్తోత్రములు. సర్వ శరీరులకు దేవుడు యెహోవా నీ స్తోత్రములు. నాకు సహాయం చేయువాడవైన యెహోవా నీ స్తోత్రములు. ఆత్మస్వరూపియగు ప్రభువా నీ స్తోత్రములు. యేసుక్రీస్తు అను ఒక్కడే ప్రభువా నీ స్తోత్రములు. గొప్పవాడవగు యెహోవా నీ స్తోత్రములు. బహుకీర్తనీయుడైన యెహోవా నీ స్తోత్రములు. దయాళుడైన యెహోవా నీ స్తోత్రములు. మారని యెహోవా నీ స్తోత్రములు. సత్యదేవుడు యెహోవా నీ స్తోత్రములు. మారని యెహోవా నీకు స్తోత్రములు. రాజువైన యెహోవా నీకు స్తోత్రములు. రాజులకు రాజు నీకు స్తోత్రములు. మహిమగల రాజు నీకు స్తోత్రములు. సర్వభూమికి మహారాజు నీకు స్తోత్రములు. యుగములకు జనుములకు రాజు నీకు స్తోత్రములు. షాలేము రాజు నీకు స్తోత్రములు. నీతికి రాజు నీకు స్తోత్రములు. సమాధానపు రాజు నీకు స్తోత్రములు. అక్షయుడకు రాజు నీకు స్తోత్రములు. అదృశ్యుడునకు రాజు నీకు స్తోత్రములు. అద్వితీయ రాజు నీకు స్తోత్రములు. యూదుల రాజా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయుల రాజా నీకు స్తోత్రములు. యెషూరును రాజా నీకు స్తోత్రములు. రాజులకు ప్రభువా నీకు స్తోత్రములు. రాజులకు విజయం దయచేవాడా నీ స్తోత్రములు. భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు రాజా నీకు స్తోత్రములు. భూరాజులకు భీంకరుడా నీ స్తోత్రములు. సమాధానంకు కారకుడా నీకు స్తోత్రములు. సమాధానకర్త నీకు స్తోత్రములు. నిరంతరము రాజయ్యున్న యెహోవా నీ స్తోత్రములు. నా రాజా నీ స్తోత్రములు. పరలోకపు రాజా నీ స్తోత్రములు. ఆకాశమునకు భూమికి నీ ప్రభువా నీకు స్తోత్రములు. సర్వలోకనాథుడు యెహోవా నీకు స్తోత్రములు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడువాడా నీ స్తోత్రములు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవాని స్తోత్రములు. సత్య స్వరూపియగు పరిశుద్ధుడా నీ స్తోత్రములు. పరిశుద్ధుడును నిత్య నివాసి అయి ఉన్నవాడా నీ స్తోత్రములు. నేనే పరిశుద్ధుడని సెలవిచ్చిన వాడా నీ స్తోత్రములు. పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడు గనుక నీ స్తోత్రములు. స్తుతి కీర్తనలను బట్టి నీవు పూజనీయుడు గనుక నీ స్తోత్రములు. యెహోవా అను నామమును తెలియబడిన వాడా నీ స్తోత్రములు. యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును నీ స్తోత్రములు. యెహోవా షాలోము, యెహోవా సమాధానకర్త నీ స్తోత్రములు. యెహోవా షమ్మా, యెహోవా యందు స్థలము నీ స్తోత్రములు. యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము నీ స్తోత్రములు. యెహోవా ఈలియన్, సర్వోన్నతుడైన యెహోవా నీ స్తోత్రములు. యెహోవా రోహి, యెహోవా నా కాపరి నీ స్తోత్రములు. యెహోవా సిక్కెను, యెహోవా మనకు నీతి నీ స్తోత్రములు. యెహోవా సఫయోతు, యెహోవా సేనాధిపతి నీ స్తోత్రములు. యెహోవా మెక్కదేశ్, పరిశుద్ధపరచు యెహోవా నీ స్తోత్రములు.
యెహోవా రఫా స్వస్థపరచు యెహోవా నీ స్తోత్రములు. యెహోవా ఒసెను నిర్మించు యెహోవా నీ స్తోత్రములు. యెహోవా ఎలోహిను మన దేవుడైన యెహోవా నీ స్తోత్రములు. యెహోవా ఎలోహా నీ దేవుడైన యెహోవా నీ స్తోత్రములు. యెహోవా ఎలోహే నా దేవుడైన యెహోవా నీ స్తోత్రములు. ఎలోహిం అంతటను నింపువాడు నీ స్తోత్రము. ఎల్ షదాయ్ సర్వశక్తిగల యెహోవా నీ స్తోత్రములు. యేసు అను నామం బట్టి నీ స్తోత్రములు. ఇమ్మానుయేలు నామం బట్టి నీ స్తోత్రములు. దేవుని వాక్యం అను నామం బట్టి నీ స్తోత్రం. నీ నామం ఘనమైనది కనుక నీ స్తోత్రం. నీ నామం మనోహరం కనుక నీ స్తోత్రములు. పోయబడిన పరిమళ తైలముతో సమానమగు నీ పేరును బట్టి నీ స్తోత్రములు. నీ నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది కనుక నీ స్తోత్రములు. నీ శౌర్యమును బట్టి నీ నామం ఘనమైన దాయను కనుక నీ స్తోత్రములు. నీ ఘనమైన నామము నిమిత్తము నీ జనులను విడనాడవు గనుక నీ స్తోత్రములు. ప్రతి నామమునకు పై నామం బట్టి నీ స్తోత్రములు. నీవు నివాసము నివాసము సమీపముగా నున్నావు గనుక నీ స్తోత్రములు. నీ నామం బలమైన దుర్గము గనుక నీ స్తోత్రములు. పరిశుద్ధాత్మను బట్టి నీ స్తోత్రము. సత్వ స్వరూపి యొక్క ఆత్మ నీ స్తోత్రములు. కరుణొందించు ఆత్మ నీ స్తోత్రము. మహిమా స్వరూపి యొక్క ఆత్మ నీ స్తోత్రము. జీవమిచ్చు ఆత్మ నీ స్తోత్రములు. తండ్రి ఆత్మ నీ స్తోత్రములు. క్రీస్తు ఆత్మ నీ స్తోత్రం. వివేకమునకు ఆధారముకు ఆత్మ నీ స్తోత్రములు. జీవింపజేయు ఆత్మ నీ స్తోత్రములు. బలములకు ఆధారముకు ఆత్మ నీ స్తోత్రము. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేయు ఆత్మ నీ స్తోత్రం. జ్ఞానముకు జ్ఞానమునకు ఆత్మ నీ స్తోత్రం. ప్రభువే ఆత్మ గనుక నీ స్తోత్రములు. ప్రభు యెహోవా ఆత్మ నీ స్తోత్రములు. నిత్యుడగు ఆత్మ నీ స్తోత్రము. సర్వోన్నతుని ఆత్మ నీ స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మ నీ స్తోత్రం. కుమారుని ఆత్మ నీ స్తోత్రం. దత్తపుత్రాత్మ నీ స్తోత్రం. ఆదరణకర్త ఆత్మ నీ స్తోత్రములు. దేవుని యొక్క మహాకృప చొప్పున ఈరోజు మనం వంద స్తుతులు చెప్పుకున్నామండి. ప్రతిరోజు ఇలా చెప్పుకున్నట్టు ద్వారా మీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేస్తాడు, ఎన్నో అద్భుత కార్యములు చేస్తాడు. ఈ రాత్రికాల సమయం దేవుడు మిమ్మలను మమ్మలను జ్ఞాపకం చేసుకుని ఆయన రెక్కల నీడ భద్రపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. వందనాలండి.